KTR sir, Maha News channel మీద మీ కార్యకర్తలను పంపించి మా ఘనకార్యం చేసిన నువ్వు అనుకుంటున్నావేమో, భుజాలు తట్టుకుంటున్నావేమో, కానీ వాస్తవానికి నీకు తెలిసింది ఇదేనా సార్? పొగిడితే నిన్ను పొగడాలి, నీ BRS పార్టీని పొగడాలి. లేదంటే నువ్వు చేసిన లంగ శాతలు లత్కోరు శాతలు ఏమైతున్నాయో అవి వార్తలలో చదివితే మాత్రం వాళ్ళను కొట్టిపిస్తావు, లేక బెదిరిస్తావు, ఇంకేమన్నా చేస్తావు. 10 సంవత్సరాలు నువ్వు పవర్లో ఉన్నప్పుడు చేసినావు ఇట్లాంటి ఘనకార్యాలే, ఇప్పుడు పవర్ పోయినాక కూడా ఇదే ఘనకార్యాలు చేస్తావా సార్? ఎందుకు రేవంత్ అన్న సైలెంట్ గా ఊరుకున్నాడు అని చెప్పి ఇవన్నీ ఉరుకులాటలని? రేవంత్ అన్న ఒకసారి నీ మీద గట్టిగా నజర్ చేస్తే నువ్వు గాల్లో ఎగిరిపోతావు. అవసరమా సార్? మరి వాళ్ళు నువ్వు చేసినటువంటి ఫోన్ ట్యాపింగ్ న్యూసే చదివిరు కదా, కొత్తగా అయితే చేయలేరు కదా. ఫోన్ ట్యాపింగ్ నువ్వు చేయలేవా? నువ్వే చెప్పినావు కదా, చేస్తే గీస్తే ఇద్దరు ముగ్గురి అవలేగాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయొచ్చు, అంత మాత్రాన కేసులు వేస్తారా అని. ఆ ఇద్దరు ముగ్గురు అవలేగాళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది నీకు? మరి మా న్యూస్ వాళ్ళు ఈయన ఫోన్ ట్యాపింగ్ చేసిండని చెప్పి వార్తలు చదివితే వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళ ఛానల్ మీద భౌతిక దాడులు చేపిస్తావు.